ఏడాది పరిపాలనకు సంబంధించి విజయోత్సవాలు జరుపుకోవాలి. ఇదిగో మేము ఇది సాధించాం, ఇది అభివృద్ధి సాధించింది ఈ ప్రభుత్వం అనేటటువంటిది.
హ్మ్.
అవి చెప్పడానికి అవకాశం లేనప్పుడు అదిగో ఇట్లాంటి రాక్షసుడి నుంచి మేము రాష్ట్రాన్ని కాపాడుకున్నామనే ఫీలింగ్ని క్రియేట్ చేసేందుకోసం ఇది నడుస్తుంది.
హ్మ్.
ఎందుకంటే వాళ్ళు వెన్నుపోటు దినం జరిపేశారు నాలుగో తారీఖున, పన్నెండో తారీఖున ఇది జరుగుతుంది విజయోత్సవం.
అవును. హ్మ్. విజయోత్సవం.
కాబట్టి ఆ విజయోత్సవం ఏమని చెప్పుకుంటారు?
హ్మ్.
సూపర్ సిక్స్లు ఎందుకు ఇవ్వలేకపోయారంటే jagan వలన.
హ్మ్.
ఎన్నాళ్ళు చెప్తున్నావు ఆ ముక్క?
హ్మ్.
jagan పరిపాలన పద్నాలుగున్నర లక్షల కోట్లు అప్పు చేశాడని చెప్పి ప్రకటించినే నువ్వు అంతకంటే ఎక్కువ ఇస్తానంటే, అప్పులు చేయకుండా ఇస్తానంటే, సంపద సృష్టించిస్తానంటే, ఫస్ట్ ఏడాదిలోపే పూర్తి చేసేస్తానంటే చెయ్యలేదు.
అవును. హ్మ్. హ్మ్. అవును. హ్మ్.
అది కవర్ చేసుకోవడానికి మనం ఇది రైజ్ చేయడం కరెక్టా అంటే కరెక్టే.
హ్మ్.
రాజకీయంలో ఎవరెత్తు వాళ్ళదే, అది తెలుగుదేశం ఎత్తు కూడా.
అవును. హ్మ్.
ఇక్కడ కుట్రలు రెండు కోణం. ఒకటి వీళ్ళేం కుట్ర అంటున్నారు, వివిఆర్ కృష్ణరాజుని తీసుకురావడం, అమరావతి మీద డిబేట్ పెట్టడం, దాంట్లో ఈ కామెంట్ చేయించడం, దీని వెనకాలన అమరావతి బ్రాండ్ ఇమేజ్ని డ్యామేజ్ చేయటం, ఇది ఒక ఉద్దేశపూర్వకంగా కొమ్మినేని కృష్ణరాజు వీళ్ళని వెనకాల నుండి సాక్షి యాజమాన్యం నడిపించిందనే ఒక కుట్ర సిద్ధాంతాన్ని ప్రజల్లోకి తీసుకెళ్లే ప్రయత్నం వీళ్ళు చేస్తుంటే, అదే సందర్భంలో ఇట్లాగా దీన్ని అడ్డుపెట్టి అతనెవరో నోరు జారితే అప్పటికి సాక్షి యాజమాన్యం ఖండించింది, ప్లస్ కొమ్మినేని క్షమాపణ చెప్పాడు, ఆయనకి సంబంధం లేకపోయినా ఆయన ఏం అనకపోయినా, అట్లాగే ఇంత చేసినా కూడా అంతకుముందు అనేక సార్లు ఏది కడుపు చేద్దాం అలాంటి స్టేట్మెంట్లు లేకపోతే కనుక రాయలసీమలో పడుపు వృత్తికి పోతున్నారు అని చెప్పేటటువంటి స్టేట్మెంట్లు, ఉపాధి లేక పడుపు వృత్తికి పోతున్నారు అన్నటువంటి స్టేట్మెంట్లు ఇచ్చారు నాయకులు అంటూ పవన్ కళ్యాణ్ స్టేట్మెంట్ను లేకపోతే బాలకృష్ణ స్టేట్మెంట్స్ను వీళ్ళు హైలైట్ చేస్తూ మరి అప్పుడెందుకు చర్యలు లేవు అన్నటువంటి కాన్సెప్ట్ని తీసుకొస్తూ ఇక్కడ ఆట ఇది సాక్షిని దెబ్బ కొట్టడానికి కుట్ర అన్నటువంటి సాక్షి ప్రొజెక్ట్ చేసుకొచ్చేటటువంటి ప్రయత్నం చేస్తుంది.
హ్మ్. ఆ! హ్మ్. చేశారా? చేస్తున్నారు. చేస్తున్నారు. అవును. హ్మ్. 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 అవును. హ్మ్. అవును. హ్మ్.
ఇద్దరూ కూడా ఒకళ్ళని సైకలాజికల్గా దెబ్బతీయడానికి ఇంకొకళ్ళు ఎత్తుగడలు వేసుకుంటున్నారు
హ్మ్. కాకపోతే ఇ- ఇద్దరికీ అవకాశం ఇచ్చింది డిబేట్ ఎవరికి వాళ్ళకి.
అంతే. ఎప్పుడైనా సరే ఇప్పుడు నలభై ఏడేళ్ల జీవితంలో అతను చేయలేదు, తప్పు జరగల, నిజాయితీగానే ఉన్నాడు.
వాళ్ళ కుట్రని చెప్పడానికి. హ్మ్. హ్మ్.
ఇవాళ చేసిన పొరపాటు శిక్షకు కారణమైంది.
హ్మ్. అదే కదా! హ్మ్.
సాధారణంగా ఇట్లాంటి సందర్భాలలో గత చరిత్రని చూస్తారు న్యాయస్థానాలు.
హ్మ్.
ఇప్పుడు అట్లాంటిది.
హ్మ్.
చూసే కేఎస్ఆర్ కాబట్టి ఆయన టార్గెట్ చేశారు.
ఉమ్.
అది
అదే అందుకే కేసీఆర్ కేఎస్ఆర్ లైవ్ షో కాస్త ఇప్పుడు జైలు షో అయిపోయినట్టుంది. కానీ ఒక్కటి సార్, ఇందులో ఈ అట్రాసిటీ సెక్షన్లతో కేసులు అనేవి కామన్ అయిపోయినాయా ప్రతి దాంట్లో? ఇప్పుడు ఈయన మీద కూడా అందుకే అలా పెట్టేశారు. కోర్టుకు కోర్టు కూడా ఆగ్రహం వ్యక్తం చేసిందంట కదా దాని మీద.
అంటే బేసిక్గా ప్రతి దాంట్లో కూడా ఆ సెక్షన్ పెట్టాలన్నటువంటి ఒక పాయింట్ పెడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు సుప్రీంకోర్టులో అయినా హైకోర్టులో అయినా ఏడేళ్ల లోపు జైలు శిక్ష పడేటటువంటి కేసుల్లో బెయిల్ ఇచ్చేయమంటున్నాయి, అసలు రిమాండ్కు పెట్టద్దు అంటున్నాయి.
ఉమ్.
సుప్రీంకోర్టు పదే పదే వార్నింగ్లు ఇచ్చింది.
ఉమ్. ఉమ్.
కాబట్టి ఇది ఎస్సీ ఎస్టీ అయితే ఏడేళ్ళు కాదు.